Welcome to Paddu's kitchen. ఈరోజు పద్దూస్ కిచెన్లో చేసుకోబోయే recipe ఏంటో చూసేద్దామా? ఈరోజు అలసందలతో వడలు చేసుకుందామండి. చాలా మంచిది, ఎంతో హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. అలసందలు ఒక ఆరు గంటలు నానబెట్టుకోవాలండి. అలాగే రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి ఆరు గంటల పాటు నానబెట్టుకున్న ఈ అలసందల్ని మిక్సీలో వేసుకొని ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. జీలకర్ర, పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేసాను. అన్నీ వేసేసి మెత్తగా ఇదిగోండి ఇలా గట్టిగా ఇలా రుబ్బుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసేసి కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్నామండి. వేసేసుకుని ఇప్పుడు బాండిలో నూనె పెట్టుకోవాలి. కొంచెం నూనె వేడెక్కిందో లేదో చూద్దామా? వేడెక్కిందండి. ఇలా అయితే చాలు. ఇప్పుడు ఇవి చక్కగా చేత్తోటి తడి చేసుకుంటూ ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా నొక్కుకోవాలండి. చేత్తో రాకపోతే పర్వాలేదు, ఏదన్నా కవర్ మీద తడి చేసుకొని రౌండ్గా చేసుకోవచ్చు. నాకైతే ఇలా వచ్చేస్తుందండి. నాకు కవర్తో అది పనిలేదు, చేత్తోనే వేసేయగలను. ఇదిగోండి ఇలా రౌండ్గా వేసుకోవాలండి. చక్కగా ఎర్రగా కాలనివ్వాలి. ఎర్రగా కాలిన వాటిని ఇదిగోండి ఇలా పక్కకి తీసుకుందామండి. కాలినవి బాగా చక్కగా బాగుంది కదండి. టిష్యూ పేపర్ వేసుకుంటే ముందరే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే లాగేస్తుందండి. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. బాగా వచ్చాయి కదండి. ఇప్పుడు ఇవి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామా? చూడండి ఎంత బాగుందో. చూసారుగా, మీకు కూడా నచ్చిందా అండి? మీరు కూడా ట్రై చేయండి. వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటుందండి. అలసందల వడలు ఎలా ఉన్నాయో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి నాకు చెప్పండి కామెంట్స్ రూపంలో. Thank you for watching.